ఇంకా ఆఖరి మన పిరమిడ్ జ్ఞానరత్నం ఏమిటయ్యా అంటే ధర్మమే పుణ్యము. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులలో పుణ్య పురుషులు వేరయ్యా వేరయ్యా వేరయ్యా, విశ్వదాభిరామ వినుర వేమ. పురుషులలో పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే అందరూ పురుషులే, అందరూ జీవులే, కానీ పుణ్యజీవులు వేరే, పుణ్యపురుషులు వేరే. మరి ఏమిటా పుణ్యము అంటే నిత్యము ధర్మంలో ఉండేవాళ్లే ఆ పుణ్యపురుషులు. అంటే వారం రోజులకి ఒకరోజు నేను ధర్మం చేస్తాను, మిగతా రోజులంతా నేను వ్యాపారం చేస్తాను అని అనుకుంటే వాడు ధర్మం చేశాడు, కానీ నిత్య ధర్మంలో లేడు, ఎల్లప్పుడూ ధర్మంలో లేడు. యేసు ప్రభువు ఎల్లప్పుడూ ధర్మంలోనే ఉన్నాడు, గౌతమ బుద్ధుడు ఎల్లప్పుడూ ధర్మంలోనే ఉన్నాడు. కనుక యోగి వేమన ఎల్లప్పుడూ ఆ యొక్క ధర్మంలోనే ఉన్నాడు. అంటే ఆ దానము ఇవ్వడం అనే ధర్మం, అంటే తన సమయాన్ని అందరికీ ఇస్తున్నాడు. కనుక పుణ్యపురుషులు my dear friends.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.